బీపీ నాకు కూడా ఇవ్వండి.
ఏయ్, కార్మికులు కూడా కనిపించేటట్టు ఉంటే బాగుండమ్మా ఫోటో ఫ్రేమ్ లా.
Ready madam.
ఈరోజు వంద రోజుల ప్రణాళికలో భాగంగా మన మున్సిపల్ ఆ, కార్యాలయం నుండి అలాగే మన మెప్మా డిపార్ట్మెంట్, మా మున్సిపల్ శాఖలో ఒక భాగమైనటువంటి మెప్మా వారి సహకారంతో పాటు ఇక్కడ మనము ఆరోగ్య శిబిరం అనేది నిర్వహిస్తున్నాం మన మెప్మా హాల్లో. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటిది అంటే పారిశుద్ధ్య కార్మికులకి, ఎస్హెచ్జి మెంబర్స్ కి డిఎంహెచ్ఓ అండ్ స్టాఫ్ వారి యొక్క సహకారంతో మెడికల్ సిబ్బందిని కూడా మనం ఇక్కడ ఉపయోగించుకొని వారి ద్వారా వీళ్ళకి అనేక రకాల టెస్టులు అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. పరీక్షలతో పాటు వారికి ఏమైనటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను వాటి గురించి కూడా సలహాలను అనేది ఇస్తున్నాం. అండ్ మనందరికీ తెలుసు, మహిళలు అనగానే ఎక్కువగా అనీమియాతో బాధపడుతూ ఉంటారు. Not only anaemia, ఇంకా వాళ్ళకి చాలా ఇష్యూస్, బీపీ అండ్ షుగర్ తో పాటు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ గురించి కూడా ఈ మధ్య సర్వికల్ క్యాన్సర్ అని ఇట్లాంటివి చాలా వస్తున్నాయి. సో వాటి గురించి కూడా స్క్రీనింగ్ పరీక్షలు అనేది నిర్వహించాలని చెప్పేసి మనం ఈ కార్యక్రమంలో చెప్పడం అనేది జరుగుతుంది. అండ్ ఇక్కడ మనకు చాలా కోఆపరేషన్ అనేది కూడా బాగా లభిస్తుంది. సో ఇట్టి కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మా D M C and T M C and all staff and అట్లే మా శానిటరీ జవాన్స్ ఉన్నారు, శానిటరీ ఇన్స్పెక్టర్స్, అండ్ మా సహ- సహకరిస్తున్నటువంటి మా పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళందరికీ కూడా ఒక హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. వీళ్ళందరికీ కూడా ఒక హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎవరైతే మనకి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ యొక్క డిఎంఅండ్హెచ్ఓ సార్ సహకారంతో మన దగ్గరికి ఎవరైతే వచ్చినారో డాక్టర్స్ కి అండ్ ఆల్సో మా ఆశాస్కి, ఏఎన్ఎంస్ కి ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సక్సెస్ చేయడానికి ఇందులో పాలు పంచుకుంటున్న వారందరికీ కూడా ఇంకొకసారి కృతజ్ఞతలు చెప్తూ, ఆరోగ్యం అనేది అన్నిటికంటే చాలా ప్రధానమైనటువంటి సంపద అని చెప్పేసి, మనం ఎంత సంపాదైనా మనం హెల్తీగా ఉంటే సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం అనేది మనకు సహకరించకపోతే ఖచ్చితంగా మనం లైఫ్లో ఏం సాధించలేము. అందుకని చెప్పేసి మనం వచ్చిన తర్వాత ఆల్రెడీ మనము ఈ హండ్రెడ్ డేస్ ప్రణాళిక స్టార్ట్ కాక ముందు కూడా పారిశుద్ధ్య కార్మికులకి ఒక క్యాంపుని మనం ఇది వరకు ఈ ప్రైవేట్ ఆసుపత్రి వాళ్ళ యొక్క సౌజన్యంతో అప్పుడు నిర్వహించడం జరిగింది. ఈసారేమో పూర్తిగా ప్రభుత్వానికి చెందినటువంటి వారి యొక్క డిపార్ట్మెంట్స్ సహకారం తీసుకొని ఈ హండ్రెడ్ డేస్ ప్రణాళికలో ఈ పదమూడు శుక్రవారం రోజు మనం నిర్వహిస్తున్నాం. సో వచ్చిన వాళ్ళందరికీ ఇంకొకసారి, అలాగే మా మీడియా మిత్రులకు కూడా సహకరిస్తున్నందుకు ఇంకొకసారి thank you చెప్తున్నాను. Thank.